ఈ వీడియో ద్వారా మేష లగ్నం గురించి, మేష రాశి గురించి ఎక్స్క్లూజివ్గా, అంటే జీవితంలో ఈ మేషరాశి వారు ఏ విధంగా ఉంటారు, ఎలాగా వారి జీవితంలో జరుగుతుంది అన్న రహస్యాలని ఇక్కడ ఏ గ్రంథంలో లేనివి, ఏ పుస్తకాల్లో లేనివి, మీరు ఇంతవరకు అంతుపట్టని విధంగా మీరు అనుభవించి ఉంటారు కనుక నేను చెప్పగానే మీకు నేను చెప్పింది నిజమే అనే ఆలోచన మీకు రాగలిగేటట్లుగా ఉంటుందని తప్పనిసరిగా భావిస్తున్నానండి. అయితే ఈ మేషరాశి వారు కానీ లేదా మేష లగ్నం వారికి వారు నివసించే ఇల్లు ఒక సమాజంలో ఎక్కడ ఉంటుందంటే మెయిన్ రోడ్లో ఉంటుందని చెప్పవచ్చండి. అంటే మెయిన్ రోడ్లు అంటే ఒక వీధిలో తీసుకుంటే మొదట్లోనే ఉంటుంది. వారి ఇంటికి అక్కన పక్కన గొడవలు ఎక్కువగా జరిగేటట్లుగానే ఉంటుంది. వారి ఇంటికి పక్కన పక్కన అంటే అంటే కొద్ది దూరంలోనే కొన్ని మిషనరీస్ శబ్దాలు వినబడుతుంటాయి. లేత్ మిషన్ కావచ్చు, లేకపోతే రన్నింగ్ అవుతున్నటువంటి ఒక మిషన్ శబ్దం అనేది ఉంటేనే వాళ్ళకి రాత్రిలో నిద్ర పడుతుంది, లేకపోతే నిద్ర పట్టదు. ఆ విధంగా వారి ఇంటికి పక్కనే లేదా అటువైపు కానీ ఇటువైపు కానీ ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధికారులు, ఉన్నత రాజకీయాలు ఉన్నటువంటి వారు కూడా ఉంటారు. అయితే వీరు మేష లగ్నానికి నాలుగో భావము కర్కాటకం అవుతుంది కనుక వీరికి విపత్తు రాశి అని చెప్పొచ్చు దాన్ని. అయితే దానికి అధిపతి చంద్రభగవానుడు అయినాడు. అలా చంద్రభగవానుడు అవడం వల్ల వారు మొదట ఇల్లు కట్టేటప్పుడు వారి స్థలంలో ఒక రెండు అడుగులు మూడు అడుగులు ఎత్తులోనే కడతారు. కానీ కాలక్రమంలో మున్సిపాలిటీ వాళ్ళు కానీ లేదా కార్పొరేషన్ వాళ్ళు కానీ అలాగే గ్రామ పంచాయతీ వాళ్ళు రోడ్లు వేస్తూ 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 రావడం వల్ల వాళ్ళ ఇల్లు డౌన్కి వెళ్ళిపోతుంది. వర్షం పడితే తప్పనిసరిగా నీరు నేను మీ ఇంటికి వస్తానని చెప్పి లోపలికి రావడం అనేది జరుగుతుంది. ఇది మనం గమనించాలి. అంటే ఇక్కడ ఈ యొక్క మేష లగ్నానికి లేదా మేషరాశికి చెందినటువంటి ఇంట్లో ఎప్పుడైనా ఒక్కసారైనా జీవితంలో దొంగలు వచ్చి లోపలికి వచ్చి పోయి ఉంటారు, లేదా దొంగిలించిన వస్తువులు మీ ఇంట్లోనే పెట్టేసి పోయి ఉంటారు. ఆ తర్వాత ఆ దొంగ పట్టుకున్న తర్వాత ఆ దొంగ ద్వారా మీ ఇంటికి వచ్చి పోలీసులు అధికారులు ఈ స్థలంలోకి వచ్చి పరిశీలన చేసి కూడా ఉంటారు. ఒక్కసారైనా మీ ఇంటి లోపలికి గబ్బిలాలు వచ్చి పోవడం అనేది మనం గమనిస్తాం. అంటే ఇక్కడ మీరు గమనించగలిగితే మీ ఇంటి ముందర ఎవరో అడ్రస్ లేనటువంటి వ్యక్తులు వాహనాలు కూడా నిలిపేసి వెళ్ళిపోతారు. ఇది ఎవరిది ఈ వాహనము, ఈ కారు ఎవరిది, ఈ స్కూటర్ ఎవరిది, ఈ సైకిల్ ఎవరిది అని తెలుసుకోవడానికి మీకు సమయమే సరిపోతుంది.
అంటే చాలా మంది ఈ మేష లగ్నానికి చెందిన వారు, మేషరాశికి చెందినటువంటి వారు, అంటే వారి యొక్క మేష లగ్నంలో పదవ రాశి అధిపతి అయినటువంటి పదవ ఇంటి అధిపతి అయినటువంటి శని భగవానుడు కూర్చోమంటే తప్పనిసరిగా వారి వృత్తి వ్యాపారాలు గొప్పగా చేస్తుంటారు, ఫ్యాక్టరీలు నిర్మించుంటారు, పది ఎకరాలు ఇరవై ఎకరాల స్థలంలో వాళ్ళు అన్ని నిర్మాణాలు చేస్తుంటారు. కానీ కొన్నాళ్ళకి ఆ వృత్తి వ్యాపారాలన్నీ కూడా ఆగిపోయి మూతపడిపోయాయి. ఇది మనం గమనించాలి. అలాగే వృత్తి వ్యాపారాలు చేసేటప్పుడు వాళ్ళు నిలిచిపోయినటువంటి ఆ వస్తువులు, వాహనాలు అన్ని కూడా మూలబడి ఉంటాయి. ఇంటి లోపల పాత వాహనాలు కూడా నిలబడి ఉంటాయి, ఇంటి బయట ఆ వాహనాలు నిలబడి ఉంటాయి. అలాగే గమనించినట్లయితే మీరు నివసిస్తున్న గృహము ఇన్కంప్లీట్ గా కన్స్ట్రక్షన్ జరిగి ఉంటుంది. అక్కడ ఇసుకో లేదా ఇటుకరాళ్ళు లేదా గులకరాళ్ళు అనేవి ఉంటాయి. అలా కాదు, మేము ఫుల్లీ కన్స్ట్రక్టెడ్ హౌస్ లో నివసిస్తున్నామంటే ఆ ఇంట్లో ఆ ఇల్లు మిమ్మల్ని ఉంచనివ్వదు, బయట తరిమేస్తుంది. అందుకని మీరు ఏం చేయాలంటే ఒక ఇటుకరాయన కనబడేట్టుగా ఇన్నోవేషన్ తోనైనా మార్క్ చేసుకుని పెట్టుకోవడం మంచిది. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఈ నాలుగో భావం అనేది మీ యొక్క రాశి నుండి చూసినట్లయితే చక్కగా విపత్తును కలిగిస్తుంది. మీరు వాహనాలు ఒక దగ్గర ఉచితంగా తీసుకోవడం కానీ లేదా మీరు వారికి ఇవ్వడం కానీ చేస్తే ప్రమాదాలు వాటిల్లి యాక్సిడెంట్ ద్వారా కోర్టుకి తర్వాత వచ్చి చట్టాల వైపు తిరుగుతూ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మనం గమనించాలి. కొంతమందికి చూడండి, ఒక మూడు ఎకరాలు ఉంటుంది స్థలం. మూడు ఎకరాల్లో కనీసం అంతా మొత్తం కట్టేయకూడదు. ఒక రెండు ఎకరాలు ఇల్లు కట్టుకుని ఒక ఎకరంలో పనికి మాలినటువంటి పంటలు పండించాలి. ఉదాహరణకి సజ్జలు పండించి అక్కడ ఎవరైతే పండించారో ఆ పండించినటువంటి వారికి కానీ దానంగా ఇచ్చేస్తే ఆ ఇల్లు మీకు సొంతమవుతుంది. మీరు బంకమట్టికి చెందినటువంటి స్థలాలను కొన్నారనుకోండి, విపత్తు వస్తుంది, అది అనుభవించలేరు. అందువల్ల ఒకవేళ బంకమట్టికి సంబంధించినటువంటి ఇంటిని కొన్నా గానీ లేదా స్థలంలో కట్టినా గానీ ఆ పక్కన స్థలంలో మీరేంటంటే శుద్ధ మట్టిని వేసి పెడితే ఆ ఇంట్లో మీరు కాపురం ఉండగలరు. విశేషించి ఇలాంటివన్నీ కూడా మనం తరచు చూస్తూనే ఉంటాం. అయితే వీరు మేషరాశి అంటేనే మోసపోయే రాశి అనడం చెప్తుంది. అంటే వీరు మోసపోవడం కానీ మోసగించడం రెండూ చేస్తారు. స్థలాలు కొనేటప్పుడు చూసినట్లయితే వీళ్ళు మెయిన్ లో కానీ స్థలాలు కొంటే వారు కంపల్సరీగా ప్రభుత్వం యొక్క రోడ్డులో కొన్నారంటే ప్రభుత్వం రోడ్డుని ఎక్స్టెండ్ చేసేటప్పుడు ఇల్లు కంపల్సరీ కొట్టేయబడుతుంది. ఒకవేళ డాక్యుమెంట్లు చూస్తే వీళ్ళకి నాలుగు వందల చదరపు అడుగులు ఉంటే ఈ నాలుగు వందల యాభై చదరపు అడుగులు కూడా ఉండొచ్చు స్థలము, లేదా మూడు వందల యాభై చదరపు అడుగులు కూడా ఉండేటట్లుగా స్థలము నిరూపణలో కనబడుతుంది. అక్కడ మోసపోయినట్టే కదా వీరు. ఈ మేషరాశి వారు లేదా మేష లగ్నానికి చెందినటువంటి వారు వారి జీవితంలో ఒక్కసారైనా కానీ వారి ఇంట్లోకి కరెంటు బిల్లు కట్టలేదని ఎలక్ట్రిక్ బిల్ ఎలక్ట్రిక్ బోర్డుకు సంబంధించినటువంటి వారు వచ్చి ఫీజును తీసుకున్న రోజులు కూడా వస్తాయండి. ఇది మనం గమనించాలి. వీరికి అనుకూలంగా ఉందనో లేదా తక్కువ రేటుకు వచ్చిందనో వీరు స్థలాలను కానీ ఎత్తు పల్లాలు ఉన్నటువంటి స్థలాలు కానీ కొంటే మోసపోవడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. ఈ మేష లగ్నములో ఏ భావాధిపతి ఉంటాడో ఆ భావాధిపతి ఏ యొక్క బంధాన్ని కలిగి ఉంటారో వారి నుండి అనుకూలత లభించవండి. ఉదాహరణకి నాలుగవ స్థానాధిపతి చక్కగా మీకు మేషలగ్నంలో కూర్చున్నాడు అనుకోండి, లేదా మేషరాశిలో కూర్చున్నాడు అనుకోండి, తల్లి నుండి ఉపయోగం ఉండదు, ప్రయోజనం ఉండదు. అదే తొమ్మిదవ స్థానాధిపతి కూర్చున్నాడు అనుకోండి, తండ్రి వల్ల ఉపయోగం ఉండదు. అలాగే మూడవ స్థానాధిపతి కూర్చున్నాడు అనుకో, సోదరుల వల్ల ఉపయోగం ఉండదు. అలాగే ఏడవ స్థానాధిపతి మీ యొక్క మేషరాశిలోనో లేదా మేషలగ్నంలో కూర్చొని ఉంటే భార్య వలన కూడా ఉపయోగం ఉండదు. పార్ట్నర్స్ లైఫ్ అనేది కనబడదు. అంటే పార్ట్నర్స్ బిజినెస్ వ్యతిరేకించుతుంది అని అర్థం. అంటే మొత్తం మీద ఈ మేషలగ్నానికి మేషరాశికి చెందినటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి విషయాల్లో అని అంటే స్థలాలు కొనడంలో కానీ, స్థలాలు అమ్మడంలో కానీ, లేదా ఉద్యోగం చోట కానీ, ఇలాగ ఫ్యాక్టరీలు పెట్టే చోట కానీ ఇలాగ జాగ్రత్తలు తీసుకోవాలి. పాత వస్తువుల్ని ఎక్కువగా వీరు కలిగి ఉంటారండి, ఇది ఖచ్చితంగా చెప్పొచ్చు, ఇంట్లోనే ఉంటుంది. అయితే ఈ యొక్క మేషలగ్నం లేదా మేషరాశికి చెందినటువంటి వారు అశ్విని నక్షత్రంలో నాలుగు పదాలు, అలాగే భరణి నక్షత్రంలో నాలుగు పదాలు, కృతిక నక్షత్రం ఒక పాదానికి చెందిన వారు అని చెప్పవచ్చు. అయితే అశ్విని నక్షత్రం వారు ఎలా ఉంటారు అనేది మనం చూడాలి. అశ్విని నక్షత్రం అంటే ట్విన్స్ నక్షత్రం అంటారు, కవలలకు సంబంధించిన నక్షత్రం. ఎవరికైనా కవలల పిల్లలు పుట్టితే తప్పనిసరిగా అందులో ఒక్కరైనా అశ్విని నక్షత్రానికి చెందిన వారే ఉంటారు. ఈ అశ్విని నక్షత్రం అనేది అబార్షన్ నక్షత్రం, గర్భం దాల్చి అబార్షన్ చేసే నక్షత్రం అంటారు. వైద్య వృత్తిలో రాణించగలే నక్షత్రం. ఎందుకంటే అశ్విని నక్షత్రానికి కేతు అధిపతి, అలాగే రవి యొక్క ఉచ్చక్షేత్రం అది మేష మేషరాశి, మేష లగ్నం. అందువల్ల వైద్య వృత్తిలో సంబంధాన్ని కలిగి ఉంటారని చెప్పవచ్చు. అదే భరణి నక్షత్రం తీసుకున్నట్లయితే ఇది కూడాను గర్భిణీ స్త్రీలకి అబార్షన్ చేయగలిగే నక్షత్రం అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎవరైనా స్త్రీలు వంటగదిలో కానీ ఉంటే వారు హడావిడిగా పనులు చేస్తూ వేడిగా ఉన్న పాలను కానీ వేడిగా ఉన్నటువంటి నీటిని కానీ చేతుల మీద పోసుకుంటారు, బొబ్బులైపోతాయి. ఇది స్త్రీలకు సంభవిస్తాయి. అదే పురుషులకైతే వాళ్ళ స్కూటర్లు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వాళ్ళు నడిపే స్కూటర్ కావచ్చు, లేదా వెనక భాగంలో కూర్చున్నప్పుడు కానీ సైలెన్సర్ల మీద కాలు పెట్టేసి కాళ్ళు కాలిపోయేటట్టుగా జరిగే నక్షత్రంగా భరణి నక్షత్రం చెప్పవచ్చు. ఇది తప్పనిసరిగా జరుగుతుంది, కావాలంటే మీకు అనుభవంలోకి వస్తే తెలుస్తుంది. అదే కృత్తిక నక్షత్రం తీసుకున్నాం అనుకోండి, ఈ కృత్తిక నక్షత్రానికి తండ్రి తల్లి ఇద్దరు ఉద్యోగరీత్యా వేరు వేరు చోట్ల ఉండడం జరుగుతుంది. ఒకవేళ కృత్తిక నక్షత్రానికి చెందిన వారైనారు మేషరాశిలో లేదా మేష లగ్నంలో, వారు ఒక వారం ఒక చోట పనిచేస్తే ఇంకొక వారం ఇంకొక చోట పనిచేస్తారు. స్టెబిలిటీగా ఎక్కడ కానీ పనిచేయరు వీళ్ళు. ఈ మేషరాశికి చెందినటువంటి కృత్తిక నక్షత్రం వారి ఇంట్లో తెల్లవారుజామునే స్టార్ట్ అవుతుంది గొడవలు భార్య భర్తల మధ్య. ఒక ఇంట్లో తెల్లవారుజామునే అంటే లేచిన వెంటనే గొడవలు మొదలైనాయంటే అందులో కృత్తిక నక్షత్రం వారు ఉన్నారు, మేషరాశి చెందిన వారని చెప్పొచ్చు.
ఉదయం అలా గొడవలతో ఉండి సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ చక్కగా మాట్లాడుకుంటారు. అందుకని మీరు వృత్తి వ్యాపార ఉద్యోగాలు చేసేటప్పుడు ఉదయం పూట ఎవరితో గొడవలు పెట్టుకోకండి. ఏదైనా విషయాన్ని చర్చించాలనుకుంటే సాయంత్రం చర్చించండి. ఎందుకంటే అప్పటికి మీరు చల్లబడి మెల్లగా సమన్వయంగా మాట్లాడతారు. ఇది విశేషించి గమనించాల్సింది. మీరు కావాలంటే చూడండి, మీ యొక్క జీవితంలో అనుభవంలో వస్తుంటుంది. అయితే భావాల గురించి చూసినట్లయితే మేష లగ్నానికి మరియు వృశ్చిక లగ్నానికి అధిపతి కుజుడు అవుతాడు. అంటే ఒకటో భావానికి మేష లగ్నం మేషరాశి వారికి ఎనిమిదవ భావము బాత్రూమ్ అవుతుంది. అంటే బాత్రూమ్ ని మనం చెప్తున్నాం. అలాగే పన్నెండవ భావం తీసుకుంటే పడగది కదా, ఆ విధంగా. కాబట్టి అది విపత్తును కలిగించేది. అంటే ఈ మేష లగ్నానికి చెందిన వారు లేదా మేషరాశికి చెందిన వారు ఎక్కువగా బాత్రూంలో జారిపడము, కాళ్ళు చేతులు ఇంచుకోవడము, లేదా తలకాయ దెబ్బ తగలడము, ఇంజూర్ అవడము. ఎందుకంటే ఎనిమిదవ భావం అనేది ప్రమాద భావాన్ని తెలియజేస్తుంది. డాక్టర్ దగ్గర జాయిన్ అవ్వడము, అక్కడ చికిత్స పొందడం, ఇలాంటివన్నీ కూడాను ఈ మేషరాశి వారికి జరుగుతుంటాయి. అయితే ఎక్కువగా వీరు బాడుకు వాహనాలను ఇవ్వడము, ఇంటిని బాడికి ఇవ్వడము, దాంతో జీవించడము, లేదా వీరే వాహనాలని బాడుకు తీసుకుని సవారీ వెళ్ళి అందులో వచ్చిన ఆదాయంతో జీవించడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ రెండవ స్థానాధిపతియే ఏడవ స్థానాధిపతి అయినాడు కనుక డిఫాల్ట్ గానే వీరు ఏదో ఒక రూపంలో ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. కానీ వివాహం అయిన తర్వాత వీరికి అధిక మొత్తంలో ఆర్థిక అభివృద్ధి అనేది కొనసాగుతుంది భార్య మూలంగా లేదా ఫ్రెండ్స్ ద్వారా. అంటే ఏడవ భావము ఫ్రెండ్స్ కూడా తెలియజేస్తుంది, ఒక పార్ట్నర్షిప్ బిజినెస్ ని తెలియజేస్తుంది. దాని ద్వారా వీళ్ళ ఆదాయాలు పొందవచ్చు. అదేవిధంగా మూడవ స్థానాధిపతియే ఇక్కడ ముఖ్యంగా ఆరవ స్థానాధిపతి అవడం వల్ల సోదరి స్థానం అవుతుంది, అంటే కనిష్ట సోదరి స్థానం అవుతుంది. మూడవ భావం అనేది ఇంకా చెప్పాలంటే కాంపౌండ్ స్థానం అవుతుంది. అలాగా వీరు ఆక్రమించినటువంటి స్థలాలు డాక్యుమెంట్స్ కి తర్వాత వచ్చి చూసినట్లయితే తేడా ఉంటుంది. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, రెండు వందల యాడ్స్ ఉన్నది అక్కడ చూస్తే డాక్యుమెంట్లో రెండు వందల యాడ్స్ ఉంటే అక్కడ నూట యాభై యాడ్సే ఉంటాయి, అంటే చదరపు అడుగులు ఉంటాయి. అప్పుడు వీళ్ళకి గొడవలు ఏర్పడతాయి. ఎందుకంటే ఆరవ భావం రణ రుణ రోగ స్థానం అయింది కనుక ఈ స్థలాల్లో గొడవలు పడడము, డాక్యుమెంటేషన్ లో అంటే లిటిగేషన్ జరగడము, అంటే కిరికిరి జరగడం అనేది జరుగుతుంది తప్పనిసరిగా. ఇది గమనించాలి. అయితే నాలుగవ స్థానము అనేది ఎవరిదంటే తల్లి స్థానము. నాలుగవ స్థానానికి అధిపతి చంద్రుడైన కనుక వీరి యొక్క తల్లి చాలా అందంగా చాలా చక్కటి అనుభవాల్ని తర్వాత వచ్చి మంచి తత్వాన్ని కలిగి ఉంటుందని చెప్పవచ్చు. ఆమెకి ఆమె పేరు మీద ఇల్లు ఉంటుంది, తర్వాత ఆస్తిపాస్తులు కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఐదవ భావం అనేది సంతాన భావము, దానికి అధిపతి రవి అయినాడు. వీరికి తప్పనిసరిగా ఒక మగ సంతానం వారసుడిగా ఉంటాడు తప్పనిసరిగా. అలాగే చూసినట్లయితే వీరి యొక్క పూర్వపుణ్య భావం అయింది కాబట్టి పూర్వీకుల ఆస్తిపాస్తులు రావడానికి అవకాశం ఉంటుంది. దైవ అనుగ్రహం ఉంటుంది, కులదేవత అనుగ్రహం ఉంటుంది. అంటే ఒక సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి తాత గాని నాన్న గాని ఉంటారు. అంటే వీరికి ముఖ్యత్వం కలిగించి ఆ యొక్క గ్రామంలో కావచ్చు లేదా పట్టణంలో కావచ్చు ఆ ప్రాంతానికి పెద్ద వ్యక్తిగా వ్యవహరిస్తుంటారు. ఇది మనం గమనించాలి. అలాగే తొమ్మిదవ స్థానాధిపతి పన్నెండవ స్థానాధిపతి అవడం జరిగింది కనుక తండ్రికి వీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక చింతన తండ్రికి ఎక్కువ ఉంటుంది. విదేశాల్లో జీవించడానికి అవకాశం కలిగిన తండ్రిగా ఈయన ఉంటాడు. అలాగే మనం చూసినట్లయితే పదవ స్థానాధిపతి పదకొండవ స్థానాధిపతి అయినాడు కనుక, అంటే ఇద్దరు కూడాను శనిభావాన్ని కలిగి ఉంటారు కనుక వృత్తి వ్యాపారాల్లో మంచిగా లాభించడమే కాకుండా దాన్ని అనుభవించే భావంలో కూడా ఉంటారు వీళ్ళు. అంటే వృత్తి వ్యాపారాలు, ఉద్యోగము ఇలాంటి వాటిలో మంచి గొప్ప స్థానాన్ని కూడా పొందడానికి మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా వీరు కెమికల్ కి సంబంధించినటువంటి వాటిలో కానీ, లేకపోతే ఆర్మీ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఇంకా ఇలాంటి ఒక ధైర్యవంతమైన సాహసవంత ఏరోనాటికల్స్ కానీ, ఇలాగా ఫ్లైట్ నడిపే వారు ఉంటారు కదా, ఇలాంటి వారు పైలట్స్ గా ఉన్నటువంటి వారు కానీ, ఇలాంటి వారందరూ కూడాను ఈ మేష లగ్నానికి చెందిన వారుగా ఉంటారు. ఇలాగా మొత్తం మీద మేషలగ్నం వారికి ఎలా ఉంటుంది, వారి యొక్క జీవిత కాలంలో ఏ ఏ భావాలు పనిచేస్తున్నాయో చెప్పాను డిఫాల్ట్ గా. ఇంకా కూడా మీరు తెలుసుకోవాలంటే నేను డిఎన్ఏ ఆస్ట్రాలజీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ని మొదలు పెట్టాను. అందులో విశేషించి వాటిపై ఉన్న శాపాల గురించి తెలియజేస్తుంటాను. దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే ఇంకా మంచి మంచి విషయాల్ని, రహస్యమైన విషయాల్ని మీరు పొందగలరని భావిస్తున్నాను. మరొక లగ్నం మరొక రాశితో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.